ఆహా, హాయ్. 12 ఏళ్ల తర్వాత చినరావూరు పార్క్ వస్తున్నామండి. లైవ్ పాడా. ఇదిగో ఇదిగో, అసలు పుట్టినాక ఈ పార్కు రాలేదంట. చిన్నారు తెరాల పుట్టి చిన్న నువ్వు వచ్చావా? మేము వచ్చింది ఇప్పుడేనండి, 12 ఏళ్ల తర్వాత. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ కలిసి అస్సలు పార్క్ చూడలేదండి. ఇచ్చా ఆటో బైక్. ఇదిగో చూడండి అండి, మొత్తం చూపిస్తా. నాకేమో ఎప్పుడూ రాలేదండి చినరావూరు పార్క్. చూసారా ఫ్రెండ్స్, చూసారా? అదో వాన కూడా పడుతుంది. ఎంత బాగుందో చూడండి. మొన్న మా మనవడు ఆ ఏనుగు కాడ కావాలి ఫోటో దిగాడు. అయితే అబ్బా ఎంత బాగా వస్తుంది. ఇగో ఆడుతున్నామండి. ఏం చేస్తా, కొత్తగా కొత్తగా అన్ని కొత్త కొత్తగా.
తిరగండి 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 తిరగండి. చెట్టు ఉంటావా ఓడటమా? చెట్టు ఉండడమా ఓడటమా? తిరుగు, ఒకళ్ళు ఒకళ్ళు వదిలేక ఒకళ్ళు రండి అబ్బా.
అంటారు.
తిరగండి తిరగండి తిరగండి.
వెళ్ళండి అక్క చెల్లెళ్ళు ఇద్దరు. చూసారా ఫ్రెండ్స్, నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నా. కానీ జ్వరం వచ్చింది.
నిజమేనా జ్వరం?
నిజమేనండి అది.
జ్వరం
ఇది చూడంగానే, ప్రకృతి చూడంగానే ఒక్కసారిగా నాకు వెళ్ళండి వెళ్ళండి. అది చూసారా ఫ్రెండ్స్, భలే ఉంది గాలి. ఎప్పుడు చూడలేదండి మేము. ఈ పిల్ల అయితే చిన్నారైతే అసలు ఇంతవరకు పుట్టినాకే రాలేదంట పార్క్ కి. తీస్తురా అబ్బా భలే వీళ్ళు భలే భలే తిరుగుతున్నారు వీళ్ళు. ఓయబ్బా ఓయబ్బా. నిండాలి నిండాలి నిండాలి, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. అయ్యో
ఫేస్ కనపట్టాల, తెనాలి కనపడుతుంది కానీ.
పర్లేదులే.
ఆహా, అలాగే ఉండు.
కొంచెం ఎక్కువ పెట్టొద్దబ్బా, లోడ్ ఎక్కువ.
ఓకే, 12 నిమిషాలు.
12. అబ్బో, ఈ ఫోన్ జారి కింద పడేను.
అదే కదా.
ఓయమ్మా, ఏంది ఇన్ని తాబేళ్ళ?
బోల్డ్ ఉన్నాయండి లోపల.
ఆ.
ఇక్కడే మాకు ఇన్ని కనపడుతున్నాయండి.